Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. కూటమిని BJP నీట ముంచుతుందా, పాల ముంచుతుందా? సాధారణంగా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు ఎలా అంటారంటే, పాల ముంచినా నీట ముంచినా నువ్వే అని చెప్పేసి అంటారు చూసారా. అయితే ఇక్కడ ఆపదలో ఉన్నది ఎవరు? కూటమి సేఫ్గానే ఉంది, ఆపదలో ఉన్నది BJP. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పరంగా చూసుకుంటే మరి అటువంటి BJP ఇప్పుడు తెలుగుదేశం కూటమిని పాల ముంచాలా నీట ముంచాలా అని అంటే, ముందుగా పాల ముంచే పరిస్థితి ఏంటో చెప్తాను. అంటే వాళ్ళకి సేఫ్గా ఉండేది. సాధారణంగా ఆంధ్రప్రదేశ్లో ఇక ఎన్నికలు అనేవి 2 నుంచి 3 నెలల లోపే జరిగిపోతాయి, 2 నెలలే గట్టిగా మాట్లాడితే. మరి అటువంటి తరుణంలో ఇక్కడ ఆల్రెడీ సర్వేలు కావచ్చు, లేకపోతే ప్రజా నాడి కావచ్చు, మరి తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి దాదాపుగా అంటే 100కు 100% కాకపోయినా 95% ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది అనే ఉద్దేశంతో ఆ సర్వేలు ఉన్నాయి. సరే, ఇంతవరకు బాగానే ఉంది. మరి అటువంటిది ఒకవేళ BJP వచ్చి ఆ కూటమిలో చేరిస్తే ఏ విధంగా ఉంటుంది అనే ఆలోచన. అయితే ఇప్పుడు BJP ఆలోచన తీరు ఏ విధంగా ఉంది అంటే, మొన్నటి వరకు ఒక ఎత్తు, ఇప్పుడు నుంచి ఒక ఎత్తు. అదేంటి అంటే అయోధ్య రామ మందిరం. మొన్న ఏదైతే అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా దేశంలో ప్రజలందరికీ కూడా ఒక మంచి అభిప్రాయం BJP మీద కలిగింది అన్నట్లుగా BJP భావిస్తూ ఉన్నది. సో అది BJPకి చాలా వరకు కూడా ఫేవర్గా ఉంది. అఫ్కోర్స్ ఏ పార్టీ అధికారంలోకి ఉన్నా ఎన్నికల ముందుకు వచ్చేసరికి ఏదైతే ఎసెట్ అవుతుందో, ఏదైతే పాజిటివ్గా మారుతుందో వాళ్ళకి తెలుసు కాబట్టి అట్లాంటివి చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు అయోధ్య రామ మందిరం కూడా అట్లాంటిదే. సో దాని వలన కొంత ఎమోషనల్గా ప్రజలందరూ కూడా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే అది డివోషనల్, ప్రజలందరూ కూడా మన హిందూతత్వం పైన కావచ్చు ఇవన్నీ. సరే, రామ మందిరం ఎప్పటి నుంచో పెండింగ్ ఉంది. సో దాన్ని దీన్ని రాజకీయాన్ని ముడిపెట్టలేం. కానీ సరే, యాదృశ్చికమో ఏ విధంగానే కానీ ఎన్నికల సమయాన్ని ముందుకే అది పూర్తయిపోయింది. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రజలలో మంచి ఆదరణ లభించింది. ఇక మనకి రాబోయే ఎన్నికల్లో తిరుగు లేకుండా మరలా ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు. మొన్న వచ్చిన ఏది 2019లో వచ్చిన సీట్ల కంటే కూడా, ఎంపీ స్థానాల కంటే ఈసారి ఇంకా ఎక్కువగానే సాధించవచ్చు అని కేంద్ర BJP భావిస్తూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఈ తెలుగుదేశం పార్టీ కూటమితో, అంటే తెలుగుదేశం జనసేన కూటమితో వెళ్ళాలి అంటే అవసరం లేదు మనకి. అవసరమైతే వెళ్ళొచ్చు, కానీ ఇప్పుడు అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో డ్యామ్ షూర్గా ఎలయన్స్ లేకుండానే, అంటే ఎన్డీఏతో సంబంధం లేకుండా సింగిల్గానే ఫామ్ చేయొచ్చు. ఒకవేళ అవసరమైతే ఎలయన్స్లో వాళ్ళని సపోర్ట్ తీసుకోవచ్చు అనే ఉద్దేశం. సో ఈ నేపథ్యంలో ఒకవేళ దానికే కట్టుబడి కనుక ఉంటే BJP ఖచ్చితంగా ఈ కూటమి నెత్తిన పాలు పోసినట్లే అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. దీనికి గల కారణం ఏంటి అంటే, BJP పరిస్థితి దేశమంతా ఒక ఎత్తు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే మరొక ఎత్తు. దానికి గల కారణం రాష్ట్ర విభజన, దాని తర్వాత ఆ కాంగ్రెస్ విభజన చేస్తే ఆ హామీలను వీళ్ళు నెరవేరుస్తారని చెప్పి నెరవేర్చకపోవడం. సో తెలుగు రాష్ట్ర ప్రజలకి తీరని అన్యాయం చేశారు బీజేపీ వాళ్ళు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అనే ఉద్దేశం పైన బీజేపీ పైన అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ కూడా గుర్రుగా ఉన్నారు. ఆఫ్కోర్స్ ఎక్కడో నియోజకవర్గంలో 10-15 మంది మాత్రం బీజేపీ అంటే ఫేవర్గా ఉంటారు. కానీ మోస్ట్లీ బీజేపీ పైన సామాన్యులు ఎవరైనా సరే బీజేపీ అంటే చాలా వరకు కోపంగానే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలుగుదేశం పార్టీ కూటమి మాత్రం బీజేపీ రాకూడదు అని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఒకవేళ వస్తే ఇంకొద్ది సీట్లు తగ్గుతాయి. ఇప్పుడు ఏదైతే 130 140 అంటున్నారో బీజేపీ వచ్చి కలిస్తే ఇంకో 10 20 లాస్ అవుతాయి, కానీ ప్రభుత్వం అయితే వస్తుంది అనే అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ఏమని భావిస్తుంది అంటే తెలుగుదేశం పార్టీతో వెళ్ళకూడదు అని వాళ్ళ ఉద్దేశం. ఆ కూటమిని ఒకవేళ ఆ నిర్ణయాన్ని కట్టుబడి ఉంటే వాళ్ళని పాలముంచినట్లే. సో ఇప్పుడు నీట ముంచే పరిస్థితి ఏంటో తెలియజేస్తా. సో ఇప్పటి వరకు అధిష్టానం అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ఈ విధంగా భావిస్తూ ఉన్నది కదా. అయితే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న బీజేపీ ఏమని ఆలోచిస్తుంది కూడా కీలకం. సో రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి ఏంటి? మొన్న ఎన్నికల్లో చూస్తే 1% కంటే తక్కువే, 0.8%, అంటే నోటా కంటే తక్కువ వచ్చింది అని చెప్పేసి పలు సందర్భాల్లో బీజేపీని ఎప్పుడైనా ఎవరైనా విమర్శిస్తే వేరే రాజకీయ పార్టీలు ఇది సందర్భాన్ని కోట్ చేస్తూ ఉంటారు, అసలు బీజేపీకి ఏముంది అనే ఉద్దేశం పైన. సో ఏమున్నా లేకపోయినా వాళ్ళు ఓట్ షేర్ ఎంత ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 25 ఎంపీ సీట్లు మాత్రం వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారుగా. సో అట్లాంటప్పుడు వాళ్ళకి ఓట్ షేర్ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? అయినా కానీ బీజేపీ రాష్ట్ర నాయకులు ఏ విధంగా భావిస్తున్నారు అంటే, ఈ విధంగా మనం ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసుకోవాలి అంటే ఆ కూటమితో కలిసి మనం ప్రయాణం చేయాలి ఈ ఎన్నికల్లో. అలా ప్రయాణం చేస్తే సరే 4 సీట్లు, 5 సీట్లు, 2 ఎంపీలు ఎన్నో కన్నా వస్తాయి కాబట్టి అసెంబ్లీ ప్రాతినిధ్యం అలాగే పార్లమెంటరీలో ప్రాతినిధ్యం వహిస్తారు మన పార్టీ తరపున, ఆంధ్రప్రదేశ్ తరపున బీజేపీ ఉంటుంది. సో ఆ విధంగా వారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎంతో కొంత బీజేపీ ప్రభావం చూపించుకోవాలి, క్యాడర్ని నిలబెట్టుకోవాలి ఎంతో కొంత అనే ఉద్దేశం పైన ఈ విధంగా వాళ్ళ యొక్క ఒత్తిడి కూడా ఉంటుందంటే సరే, అఫ్కోర్స్ ఫైనల్గా అది జాతీయ పార్టీ, కేంద్రంలో పెద్దలు ఎవరుంటారో బీజేపీ పెద్దలు వాళ్ళ నిర్ణయం మేరకే అక్కడ పాటించవలసి ఉంటుంది. రాష్ట్ర నాయకులు చెప్పినంత మాత్రం వాళ్ళు పాటించరు. కాకపోతే అక్కడున్న పరిస్థితులను వాళ్ళు చెప్తూ ఉంటారు, పెద్దల దృష్టికి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇది ఒక ఎత్తు అయితే ఇక్కడ ఇంకో కీలకమైన అంశం ఉంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం కోరుకుంటున్నారు? సో జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పరిస్థితులన్నీ ఉన్నాయని అర్థమైపోతూ ఉన్నది. ఈ నేపథ్యంలో ఒకవేళ బీజేపీ కనుక కూటమితో కలిస్తే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అవుతుంది. అంటే కేంద్ర ప్రభుత్వం మరలా బీజేపీ వచ్చిందనుకోండి, అప్పుడు ఏంటి పరిస్థితి?
సో ఆల్రెడీ వీళ్ళు కూటమితో ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉంటారు. దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో పవర్ ఉండదు కాబట్టి అప్పుడు బీజేపీకి ఏం అవసరం ఉంటుంది? ఇక జగన్మోహన్ రెడ్డి గారితో అవసరం ఉండదు కదా. సో ఇటువంటి పరిస్థితులు తలెత్తకుండా ఉండాలి అంటే ఆ కూటమిలోకి బీజేపీ రాకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అనుకుంటూ ఉన్నారట. సో మొత్తం మీద ఇక్కడ మనం ఏ విధంగా చూసినా కానీ బీజేపీ ఓ విధంగా కూటమిలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మైనస్ అవుతుంది కాబట్టి ఆ విధంగా ఇక్కడ కూటమికి ప్లస్ అవుతుంది. ఓటింగ్ పరంగా కాకపోయినా అక్కడ ఎలక్షనీరింగ్ పరంగా వాటి పరంగా అవుతుంది. సరే, ఇక్కడ ప్రజా ఉద్దేశం ఏమిటి అంటే బీజేపీని దగ్గరికి రానియకుండా ఉంచుకోండి కూటమిని అని చెప్పేసి వాళ్ళ యొక్క అభిప్రాయం. సో ఓవరాల్గా ఇక్కడ బీజేపీ ఇప్పుడు నీట ముంచినా పాల ముంచినా ఆ కూటమిని వాళ్ళ చేతుల్లో ఉంది. సరే, ఇదంతా కాకుండా మరో కీలకమైన అంశం కూడా ఉంది. అదేంటి అంటే chandrababu naidu గారి కేసు సెక్షన్ 17A. ఈ కేసుకు సంబంధించి జడ్జిమెంట్ అంటే తీర్పు కూడా రిజర్వ్ చేస్తారు కదా, అంటే ఆల్రెడీ మొత్తం అయిపోయింది, జడ్జిమెంట్ ఉంది, రిజర్వ్ అయిపోయి. సో ఇక అది చెప్పడమే తరువాయి. మరి ఏ కేసులో అయినా సరే జడ్జిమెంట్ అనేది రిజర్వ్ అయిపోయిన తర్వాత ఎంత జాప్యం చేస్తారు? 2 నెలలా? మరి chandrababu naidu గారికి ఈ కేసుకు సంబంధించి అసలు రిజర్వ్ అయింది కూడా రావట్లేదు బయటకంటే ఇక్కడ కూడా ఒక గేమ్ ప్లాన్ ఉంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. సరే, న్యాయస్థానాలకి వీటికి ఏ విధంగా ముడిపెడతారులే కానీ, అంటే న్యాయస్థానాలు అనేవి సపరేట్గా ఉండేవి, అవి స్వతంత్రంగా ఉండేవి, అటువంటి వాటిని రాజకీయాలు ముడిపెట్టకూడదని కొంతమంది అట్లా చెప్తా ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే అసలు బీజేపీకి ఆ కూటమిలోకి వస్తుంది కాబట్టి వాళ్ళు ఎన్ని సీట్లు కేటాయించాలనే ఉద్దేశం గురించి ఇక్కడ ఈ జాప్యం జరుగుతుందంట. అసలు వీళ్ళు ఎందుకు రిలీజ్ చేయట్లేదు? తెలుగుదేశం జనసేన ఎక్కడెక్కడ ఎవరు పోటీ చేస్తున్నారు, first list, second list, third list ఎన్నో కానీ ముందు వదిలిపెట్టాలి కదా, ఎందుకు వదలట్లేదు అంటే ఇదే కారణం. ఒకవేళ కూటమిలోకి బీజేపీ వస్తే అది ఎన్ని సీట్లకు ఫైనలైజ్ అవుతుందో తెలియదు. ఒకవేళ అది ఫైనలైజ్ అయితే మాత్రం ఖచ్చితంగా అప్పుడు జాప్యం అవ్వకుండా రిలీజ్ చేస్తారు లిస్టు అనేది. దానికి తగినట్టుగా ఆ కేసుకు సంబంధించిన అంశాలు కూడా అప్పుడు క్లియర్ అయిపోతాయి అని చెప్పేసి అన్నారు. సరే, కేసుకు సంబంధించిన అంశాలు అప్పుడు క్లియర్ అవుతాయా లేవా అనేది మన చేతుల్లో లేని పని, అవి న్యాయస్థానాలు వాళ్ళ పరిధిలోనే ఉంటాయి. కానీ ఇక్కడ రాజకీయ పరంగా మాత్రం బీజేపీకి సిగ్నల్ ఇస్తే అప్పుడు ఆ కూటమిలోకి వీళ్ళ పరిస్థితి. అలా కాకుండా వీళ్ళు ముందే జాబితా రిలీజ్ చేశారనుకోండి, బీజేపీతో సంబంధం లేకుండా ఇక డైరెక్ట్గా ఈ కూటమి తెలుగుదేశం జనసేన మాత్రమే వెళుతారు అని చెప్పేసి అభిప్రాయపడుతుంది. సో మొత్తం మీద ఇక్కడ మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో సరికొత్త పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే ఇక్కడ బీజేపీకి సంబంధించిన అంశాలు ఎప్పటికి తెరదించబోతున్నారు అంటే ఫిబ్రవరి మొదటి వారంలో ఖచ్చితంగా ఈ కూటమి పరిస్థితి ఏంటి అనేది మాత్రం బయటపడుతుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాం. అయితే ఇక్కడ మరొక పాయింట్ కూడా ఉంది, అది చాలా కీలకమైన పాయింట్. ఏంటి అంటే కేంద్రంలో ఉన్న BJP నాయకులు తెలుగుదేశం పార్టీతో అసలు మనం వద్దు, జనసేన BJP మాత్రమే వెళదామని చెప్పేసి pawan kalyan గారిని సముదాయించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారట. pawan kalyan గారు ఆల్రెడీ మాటిచ్చున్నాడు, నేను తెలుగుదేశం పార్టీతో వెళ్తున్నాను అని చెప్పేసి సమన్వయ కమిటీలు పెట్టారు, పర్యటిస్తున్నారు, ఇరు నాయకులు సంప్రదింపులు జరుగుతున్నాయి. ఇటువంటి క్రమంలో బీజేపీతో మరలా తెలుగుదేశం పార్టీతో తెగదెంపులు చేసుకుని pawan kalyan గారు బీజేపీతో వెళ్తారంటే ససేమిరా జరగని పని. అసలు వాళ్ళు pawan kalyan గారితోనే ఎందుకు వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీతో ఎందుకు వదలాలి అని అనుకుంటే ఆల్రెడీ షర్మిల గారు కాంగ్రెస్లోకి వచ్చేసి కాంగ్రెస్ పార్టీని మొన్నటిదాకా అంతంత మాత్రంగా ఉంటే కొంత గ్రాఫు కొంత ఊపు అయితే తీసుకురాగలిగారు. సో ఈ నేపథ్యంలో రేపు ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఓడిపోతే కాంగ్రెస్ పార్టీ ఆటోమేటిక్గా బలం పుంజుకుంటూ ఉంటుంది. బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ బలం పుంజుకుంటుంది అంటే ఒప్పుకోదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా పర్వాలేదు కానీ కాంగ్రెస్ పార్టీకి అసలు రాకూడదు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం. కానీ ఇక్కడ pawan kalyan గారి ఉద్దేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు రాకూడదు అనేది ఆయన యొక్క ఉద్దేశం. సో ఇక్కడ రెండు కాంట్రాస్ట్ అభిప్రాయాలు ఉన్నాయి బీజేపీ, కేంద్రంలో ఉన్న బీజేపీకి pawan kalyan గారికి. అయితే ఇప్పుడు వాళ్ళు చెప్పుకొచ్చేది ఏంటి, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా పర్వాలేదు కానీ కాంగ్రెస్ పార్టీకి గ్రాఫ్ పెరగకూడదు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయితే తెలుగుదేశం పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది, అప్పుడు మనం బలం పుంజుకోవచ్చు. అలా కాకుండా వైసీపీ ఓడిపోతే కాంగ్రెస్ బలం పెరుగుతుంది, సో తెలుగుదేశం ఓడిపోతే బీజేపీ బలం పెరుగుతుంది అనే స్కెచ్లో భాగంగా pawan kalyan గారిని కట్టడి చేయాలనుకుంటున్నారు. ఎవరు ఎన్ని కట్టడులు చేసినా చివరికి క్యాడర్ చెప్పినా కానీ pawan kalyan గారు డిసైడ్ అయిపోయారు. ఎందుకంటే ఆయన బహిరంగంగా చెప్పారు, ఇప్పుడు వెనక తగ్గేది లేదు, ఖచ్చితంగా అది ప్లస్ అయినా మైనస్ అయినా సరే ఒకసారి ఒక నాయకుడు ఒక మాట ఇచ్చారు అంటే ఖచ్చితంగా అది ప్లస్ అయినా మైనస్ అయినా దాన్ని కట్టుబడి ఉండాల్సిందే. సో ఆ నేపథ్యంలో pawan kalyan గారి ప్రయాణం ఉంటుంది. సో ఇప్పుడు బీజేపీ వచ్చేసి ఒత్తిడి తీసుకొచ్చినా ఇంకెవరైనా చెప్పినా లేదు ఇన్ని సీట్లు కావాలని డిమాండ్ చేద్దాము, ముఖ్యమంత్రి పదవి తీసుకుందామని చెప్పేసి ఎవరు ఎన్ని చెప్పినా pawan kalyan గారు ఒక క్లారిటీతో ఉన్నారు, ఆయన అన్నీ డిసైడ్ చేసుకుని ఉన్నారు. సో ఆయన వ్యూహం ఏంటి అనేది త్వరలో బయటపెడతారు. ఇప్పుడు ఎవరెవరైతే అనేక సందర్భాల్లో pawan kalyan గారు ఇలా చేయాలి అలా చేయాలని చెప్తున్నారో, మరి ఆయన ఓటమి జరిగినప్పుడు ఆయన వెంట నడిచిన వాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు ఉచిత సలహాలు అయితే బ్రహ్మాండంగా ఇస్తారు. కానీ ఆయన వెంట నడిచిన వారు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా pawan kalyan గారి నిర్ణయాన్ని మాత్రం స్వాగతిస్తారు, ఆయన ఇది ఎటువంటి నిర్ణయమైనా సరే. ఇది మొత్తానికి ఈ యొక్క బీజేపీ ఆ యొక్క ఆలోచన. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మరి ఆ కూటమి పైన నీటి ముంచుద్దా పాల ముంచుద్దా అని తెలియాలి అంటే ఫిబ్రవరి మొదటి వారం వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఆ తెలుగుదేశం జనసేన కూటమిని కేంద్రంలో ఉన్న బీజేపీ నీట ముంచుతుందా పాల ముంచుతుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.